అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, నేను జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంటే నేను జనసేన పార్టీలో చేరిన విషయం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సోదరుడు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్ర బాబు గారి సమక్షంలో నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే కొన్ని పరిస్థితుల్లో నేను జాయిన్ అయినప్పటికీ కూడా ఆ పార్టీలో ఉన్న కొన్ని పరిస్థితులను బట్టి నేను సైలెంట్గానే ఉన్నాను. అయితే కొంతమంది ఇంకా నేను జనసేన పార్టీలో కొనసాగుతూ ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అంటే నా కమిటీ సభ్యులు కావచ్చు, లేదా నా ఫాలోవర్స్ కావచ్చు, లేదా నన్ను అభిమానించే నా శ్రేయోభిలాషులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. నేనైతే జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి ఆ రోజు కారణం, ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ టీడీపీకి ప్రత్యామ్నాయంగా, మూడవ ప్రత్యామ్నాయంగా జనసేన పార్టీ నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక ప్రధాన రాజకీయ శక్తిగా నిలబెడతారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు జనసేన పార్టీ అండగా నిలబడుతుంది అన్న ఆలోచనతోటి నేను ఆ రోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే నేను ఏ ఆలోచనతో అయితే జనసేన పార్టీలో జాయిన్ అయ్యానో ఆ ఆలోచనలకి తగ్గట్టుగా జనసేన పార్టీ లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏవో నోటి మాటలు తప్ప ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడడమే తప్ప పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం కానీ, ఎస్సీ ఎస్టీల యొక్క పార్టీలో ప్రాధాన్యత విషయంలో కానీ సరిగ్గా వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా కరెక్ట్గా లేదు. ఒక ఒక విధంగా చెప్పాలంటే జనసేన పార్టీలో ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి ప్రాధాన్యత లేదు, ఎటువంటి గుర్తింపు లేదు. అదే వాళ్ళ సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈ రోజు జాయిన్ అయితే రేపటికల్లా వాళ్ళకి పార్టీలో పదవుల్లో కూడా కేటాయిస్తూ ఉంటారు. కానీ ఒక దళిత కుల సంఘానికి జాతీయ అధ్యక్షుడిగా హోదాలో ఉన్న ఒక వ్యక్తి సుమారు సంవత్సరం సంవత్సరం క్రితం పార్టీలో జాయిన్ అయినప్పటికీ కూడా ఆ పార్టీలో మరి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇతర మిగిలిన వాళ్ళు కానీ సరే ఒక దళిత నాయకుడిగా వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వడంలో కూడా వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ విధానాన్ని కూడా మరి మా కమిటీ సభ్యులు కూడా చాలా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మా కమిటీ సభ్యులు చాలా మంది చాలా బాధపడుతూ, అన్న ప్రాధాన్యత లేని చోట నువ్వు ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు మా నాయకుడిగా నువ్వు ఒక స్వతంత్రంగా మనం ఇంతకాలం ఏ విధంగా అయితే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మన ఉద్యమం ఏ విధంగా చేసామో మన దళిత హక్కుల కోసం ఇప్పుడు కూడా మనం ఆ విధంగానే మనం ముందుకు వెళ్దాం, ఇటువంటి ప్రాధాన్యత లేని ఇటువంటి రాజకీయ పార్టీలో నువ్వు ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు వద్దు, నువ్వు బయటకు వచ్చేసాయని చెప్పి నా శ్రేయోభిలాషులు కానివ్వండి, నా ఫాలోవర్స్ కానివ్వండి, లేదా మా మాల ఐక్యవేదిక కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా నాతో చెప్పడంతో ఎటువంటి దళితులకు ఎటువంటి ప్రాధాన్యత లేని జనసేన పార్టీలో మనం ఉండడం కంటే మన బయటకు రావడమే మేలు అని చెప్పి నేను భావించి జనసేన పార్టీకి నేను రాజీనామా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఆ పార్టీకి నేను ఉండ ఉండడం లేదు, ఆ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పినప్పటికీ కూడా కొంతమంది శ్రేయోభిలాషులు కానివ్వండి, కొంతమంది మా పబ్లిక్ కానివ్వండి, ఇంకా నన్ను జనసేన పార్టీ నాయకుడిగానే వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ పబ్లిక్గా ఒక విషయం చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను ఈ మెసేజ్ ఇస్తూ ఉన్నా. ఈ రోజు నుంచి ఇక నాకు జనసేన పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను జనసేన పార్టీలో కొనసాగడం లేదు, జనసేన పార్టీకి రాజీనామా చేసి ఆ పార్టీ నుంచి నేను బయటకు వస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఒక అంబేద్కర్ వారసుడిగా అంబేద్కర్ ఆలోచన కోసం ఇంతకాలం ఏ విధంగా అయితే పోరాటం చేశానో భవిష్యత్తులో కూడా అదే విధంగా నా ఉద్యమ స్ఫూర్తిని, నా ఉద్యమ పందాన్ని కొనసాగిస్తాను అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.